హాయ్ గైస్, అస్సలం లేకు నేను మీ మెకానిక్ జాబ్ని. సో మొత్తానికి వచ్చేసి ఈరోజు ఒక కొత్త వీడియో వచ్చాను. వీడియో అయితే అసలు మిస్ అవ్వమాకండి. నాకు తెలిసి BS6 బళ్ళు తోలే ప్రతి ఒక్కరికి కూడా వీడియో అయితే పక్కా యూజ్ అవుద్ది. అలాగే షైన్ బళ్ళు యూనికార్న్ తోలే వాళ్ళకైతే మస్ట్ అండ్ should Pakka use అవుద్ది, ఓకేనా? సో ఈ బండి వచ్చేసి కస్టమర్ అయితే అన్న బండి వెళ్తుంది రన్నింగ్లో, కానీ ఒక 2-3 కిలోమీటర్ వెళ్ళాక బండి వచ్చేసి జర్కింగ్ వస్తుంది. ఎట్లా అంటే పెట్రోల్ అయిపోయినట్టు జర్కింగ్ కొడుతుంది. అదొకటి చెప్పారు కస్టమర్. ఇంకో విషయం, ఎమ్మటే బండి స్టార్ట్ అవ్వట్లేదు. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఆపేశాక బండి అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ సేమ్ 2-3 కిలోమీటర్స్ వెళ్తుంది, బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. ఫ్యామిలీతో ఉన్నానన్నా కొంచెం ఏదో ఒకటి చేయన్నా అని చెప్పి మన దగ్గరికి రావడం జరిగింది, ఓకేనా? చూస్తున్నారు కదా, దీనికైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్రోల్ మొత్తం తీసేసాము, ఓకేనా? అసలు ఇది ఎందుకు తీసాము, ఏంటి దీని వ్యవహారం, ఏంటి దీని కథ ఏంటి అంటే, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోడు చెప్పాక నాకు వచ్చిన డౌట్ ఒక్కటేనబ్బా, అన్న నువ్వు సర్వీసులకి ప్రతి సర్వీసులు కూడా ఎప్పుడు చేపిస్తున్నావు ఏంటి అని అడిగా. మనోడైతే పలానా టైంలో చేపిస్తున్నా, పలానా ఇంత తిరిగాక చేపిస్తున్నా అని చెప్పాడు. సో నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నేను చెప్పాను మనోడికి, ఫ్యూల్ ఫిల్టర్ అనేది క్లీన్ చేపిస్తున్నావా, అసలు ఓడ తీపిస్తున్నావా, అసలు మారుస్తున్నావా ఏంటి అని అడిగితే, అది ఎక్కడ ఉంటుందన్నా, ఎలా ఉంటుంది ఏంటి అని అడిగాడండి. ఇక చూడండి, దీన్ని చూస్తున్నారు కదండి. ముందుగా నేనైతే నా డౌట్ వచ్చి ఫ్యూల్ ఫిల్టర్ నేనైతే ఓడ తీశాను. ఫ్యూల్ ఫిల్టర్లో అయితే మట్టి గడ్డ కట్టుకొని మరీ ఉందండి, నలకలు, డస్ట్, ఇసుక మొత్తం అందులో ఉన్నాయి. సో అంత ఉండటం వల్ల ఏమవుతుందంటే జర్కింగ్ అనేది వస్తూ ఉంది. సో మనం అనేది నీట్గా క్లీన్ చేసేసాము. తర్వాత దీనికి ఫ్యూల్ ఫిల్టర్ ఉంటుందండి. ఆ ఫ్యూల్ ఫిల్టర్ అనేది నేను ఎప్పుడు కూడా స్టాక్లో కొనుక్కొని తెచ్చుకుందాము, ఉంచుకుందాము అని అనుకుంటూనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఎప్పటికప్పుడు వెళ్తున్నప్పుడు కూడా మర్చిపోతా ఉన్నాను. అంతెందుకు, ఇప్పుడే నేను వెళ్ళా, ఓకేనా? నేను ఇప్పుడే వెళ్ళాను, అంటే స్పేర్ పార్ట్స్ కోసం వెళ్ళాను. వెళ్ళిన వాడిని తీసుకొచ్చుకోవాలి కదా, మర్చిపోయా, గుర్తులేదు. సో మళ్ళీ వచ్చాక, ఇంటికి వచ్చాక చూసుకుంటే మళ్ళీ పలానా పలానా ఏం కావాలి ఏంటి అని గుర్తు చేసుకుంటే మనకి ఇదొకటి యాదొచ్చింది, ఓకేనా? సో ఈసారి అయితే కంపల్సరీ కూడా మనకి స్పేర్ పార్ట్స్ అనేవి మస్ట్ అండ్ షుడ్గా మనం ఈ ఆయిల్ ఫిల్టర్లు అనేవి కంపల్సరీ కూడా స్పేర్లో ఉంచుకోవాలి, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్లు. సో అలాగే దీన్ని చూస్తున్నారు కదండి, మనం నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. నీట్గా క్లీన్ చేసేసుకుని ఎలా యథావిధిగా మనం ఎక్కించేసుకుంటున్నాం. ఇది ఎక్కించినప్పుడు కొంచెం ఇది ఓడ తీసేటప్పుడు ఎక్కించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఓడ తీసుకోవాలి, చాలా జాగ్రత్త ఎక్కించుకోవాలండి. ఎలా పడితే అలా మనం ఓడ తీసుకుని ఎలా పడితే అలా ఎక్కించుకోవాలంటే కుదరదు. అలాగే మీరు ఇంట్లో ట్రై చేద్దామన్నా సరే కుదరదు. మనం ఓడ తీసినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఓడ తీసుకోవాలండి. సో మొత్తానికి వచ్చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్లో ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. కొత్తగా కనుక వాళ్ళని చూసినట్టయితే ఫస్ట్ వాళ్ళు వెళ్ళి మనల్ని వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా? అలాగే మనకైతే త్వరగా 2K complete చేసుకోవాలి ఇన్స్టాగ్రామ్లో. ఎందుకనంటే చాలా స్లోగా ఉంది, ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు అసలు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏంటి మీ బండి ఏంటి, మీ బండి అసలు ఎప్పటి నుంచి ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఎప్పటి నుంచి ఫేస్ చేస్తున్నారు ఏంటి, అలాగే మీ బండి మోడల్ ఏంటి, ఇలా ప్రతిదీ కూడా నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మస్ట్ అండ్ should నేను చెప్పేది ఏంటి అంటే BS6 బళ్ళు వాళ్ళైతే కంపల్సరీ కూడా కామెంట్ చేయండి అబ్బా, ఓకేనా? అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా నాకు చెప్పండి. సో మొత్తానికి వచ్చేసి కొత్త వాళ్ళు కనుక ఎవరైనా చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి గురు, ఓకేనా? ఎందుకంటే కొంచెం కష్టపడుతున్నాము, గుర్తించండి, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇంకా మనకి ఏంటంటే మంచి ఊపు వచ్చింది, ఇంకా మనం మంచిగా చేయగలం వీడియోస్ అనేవి. సో ఫైనల్గా వచ్చేసి దీనికైతే మనం ఓడ తీసుకున్నాము. ఎలా ఓడ తీసామో అలా బిగించుకోవాలండి. లోపల ఫిల్టర్కి ఓరింగ్ ఉంటుంది, ఆ ఓరింగ్ వేసుకొని నీట్ ఎక్కించుకోవాలి. ఆ ఓరింగ్ కనుక లేకుండా ఎక్కించామంటే మాత్రం ఫిల్టర్లోంచి మొత్తం పెట్రోల్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో ఇంకో విషయం ఏంటంటే టైం వచ్చేసి 12 o'clock అవుతుంది. వాన అయితే మొదలైందండి ఘోరంగా. సో ఇవి అటు ఇటు కాని వానలు అండి, వానలు ఎక్కువ తడవమాకండి, జ్వరాలు జలుబులు మట్టి మశానం మొత్తం వచ్చేస్తాయి. సో ఫైనల్గా వచ్చేసి నేను చెప్పేది ఏంటి అంటే బండి అయితే కంప్లీట్గా అయిపోయింది కదా. బండి అయితే నెంబర్ 1 ఉంది. నేను ట్రైల్కి కూడా వెళ్ళొచ్చా, ఒక 4 కిలోమీటర్ ట్రైల్కి వెళ్ళా. అన్న ఏం చెప్పాడు నాకు, 2 కిలోమీటర్స్ 1 కిలోమీటర్ అలా వెళ్తే బండి మిస్సింగ్ కొడుతుంది అని చెప్పాడు కదా. నేనైతే బండి మొత్తం నీట్గా చేసేసాను. చేసేసి ట్రైల్కి వెళ్ళా. ట్రైల్కి వెళ్ళి 4 కిలోమీటర్స్ వెళ్ళొచ్చానండి. బండి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అలాగే దీనికి ఎయిర్ ఫిల్టర్ కూడా చెక్ చేశాను. ఎయిర్ ఫిల్టర్ అయితే మనోడు అంతకుముందు ఒక 2 సర్వీస్కి ముందు మనోడైతే కొత్త చేయించాడంట, కానీ క్లీన్ చేయించుకోలేదు. తట్టెడు మట్టి అయితే వచ్చింది, ఇందులో తట్టెడు దుమ్ము అయితే వచ్చింది. మనమైతే మళ్ళీ ఎయిర్ ఫిల్టర్ కూడా నీట్గా క్లీన్ చేసాము, ప్లగ్ క్లీన్ చేసాము. మొత్తం ఇంజిన్ ఆయిల్ కూడా మనోడైతే ఒక 10 డేస్ బ్యాక్ మార్చాడంట, కానీ ఇంజిన్ ఆయిల్ మార్చినప్పుడు కూడా ఈ ఫిల్టర్లో గిల్టర్లో ఏం చూడలేదంటే అండి. సో దీనికి వచ్చేసి మనం పంపు ఎలా అవుతుంది ఏంటి చూసుకోవాలి. చూస్తారు కదా, పంపు అయితే పిచ్చ పిచ్చగా పిచ్చ పిచ్చగా అవుతుంది. అసలు మామూలు పంపు కాదండి బాబు, ఘోరంగా అవుతుంది, ఆగమాగం అవుతుంది పంపు అయితే. సో ఫైనల్గా వచ్చేసి నేను చెప్పేది ఏంటి అంటే కొంచెం కొత్త వాళ్ళు అయితే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి గురు, ఓకేనా? సో ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి, మీకు దేని గురించి కావాలి ఏంటి, అవి కూడా నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ట్రై చేస్తాను, ఓకేనా? మీకు నచ్చిన కామెంట్ చేస్తే దానికి తగ్గట్టుగా వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.